శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ నెల ఇరవై ఐదవ తారీఖు అంటే మార్చి ఇరవై ఐదవ తారీఖు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి. ఆ రోజునే డోలోత్సవం అని చెప్పి చేస్తాం. మరి డోలోత్సవం అంటే ఎవరికి? ఆ శ్రీకృష్ణ భగవానుడికి. డోలోత్సవం అంటే డోలా, మనం డోలా అనేటువంటి పదాన్ని ఎక్కువగా డోలు అని వాయిస్తూ ఉంటారు, దానికి వాడుతూ ఉంటారు. అలా కాదు, డోలోత్సవం అంటే ఊంజల సేవ అంటారు. అంటే ఉయ్యాలలో శ్రీకృష్ణ భగవానుణ్ణి లాలించి పూజించేటువంటి రోజే డోలోత్సవం, డోలా పౌర్ణమి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. డోలా పౌర్ణమి ఈ విషయం గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. నిజంగా చెప్పాలి అంటే చాలా విశేషమైనటువంటి రోజు. మనకి శ్రీకృష్ణ జన్మాష్టమి అనేటువంటి రోజు ఎంత పరమ పవిత్రమైనటువంటి ఉన్నతమైనటువంటి రోజు, ఈ డోలా పౌర్ణమి రోజు కూడా అంతే పవిత్రమైనటువంటి రోజు. ఈ డోలా పౌర్ణమి రోజున మరి ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా శ్రీకృష్ణ భగవానుణ్ణి మనం తప్పనిసరిగా పూజించాల్సినటువంటి రోజు. శ్రీకృష్ణ భగవానుడి సంగతి అందరికీ తెలిసిందే. సత్యభామ ఆమె రాజ్యంలో ఉన్నటువంటి బంగారం అంతా కూడా పెడితే తూగనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఒక్క తులసీదళానికి తూగాడు. అంటే చూడండి, ఆ తులసీదళం అంటే స్వామివారికి ఎంత ప్రీతికరమో, ఆ తులసీదళం కూడా ఎంత ప్రేమగా తూగాడు. అంటే శ్రీకృష్ణ భగవానుడికి పూజ చేయడం ద్వారా కలిగేటువంటి లక్షణాలు ఏంటి అంటే, కాళీతత్వమే శ్రీకృష్ణతత్వం. మనకు ఉండేటువంటి సకల కష్టాలు నివారణ చేసి పూర్తిగా అంధకారంలో మునిగిపోయాము, మనకి ఏ రకమైనటువంటి మార్గం లేదు అన్న వాళ్ళకు కూడా మార్గం చూపించేటువంటి దీపజ్యోతే ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణ భగవానుడికి పూజ చేస్తే సకల కష్టాలు తొలగిపోవడమే కాకుండా, ముఖ్యంగా వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు అవుతున్నా కూడా సంతానం లేనటువంటి వారు చాలా చాలామంది ఉన్నారు. సంతానం లేకపోతే స్త్రీ జన్మ పరిపూర్ణం అవ్వటం లేదు. అమ్మ అని పిలిపించుకోవాలని చెప్పే ప్రతి ఒక్క స్త్రీ జాతిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఒక ఆశ, ఒక కోరిక.
అమ్మ అవడం అనేది సంపూర్ణత్వాన్ని స్త్రీ జన్మకి ఇచ్చేటువంటి ఒక విధానం, లక్షణం. సంతానం అనేది అంత ప్రాధాన్యత చేకూర్చుకుంది. అంతేకాకుండా మన తదుపరి తరాలు తరించాలన్నా, తదుపరి తరాలు కొనసాగాలన్నా మనకు సంతానం అవసరం. కాబట్టి శ్రీకృష్ణ భగవానుడిని మనకి సంతానం కోసం అనేక రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు, అనేక దేవతలకి, గ్రహాలకి, వీటన్నిటికీ కూడా. వీటన్నిటికంటే కూడాను సంతాన గోపాలం, కృష్ణుడిని ఏమని పిలుస్తాం మనం? సంతాన గోపాలం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అంటే శ్రీకృష్ణ భగవానుడు సంతానాన్నిచ్చేటువంటి ఒక శక్తి పరమ పరమ పరమాణువుగా ఆ శ్రీకృష్ణ భగవానుడుగా అవతరించి మనల్ని తరింపచేస్తూ ఉన్నారు. సంతానం లేనటువంటి వారు ఈ డోలో డోలా పౌర్ణమి రోజున, అంటే మార్చి ఇరవై ఐదో తారీఖు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజున పొద్దున్నే నాలుగు గంటల నిద్ర లేచి చక్కగా మంగళా స్నానం, అంటే చక్కగా ఒంటి నిండా నూనె పెట్టుకొని, నువ్వుల నూనె లేదా ఆముదం పెట్టుకొని తలస్నానం చేసి శ్రీకృష్ణ భగవానుడికి కూడా చెప్తున్నా, అది కూడాను చీకటి తెలవారక ముందు చేసేటువంటి పూజలో చాలా విశేషమైనటువంటి లక్షణాలు, శక్తులు ఉంటాయి శ్రీకృష్ణుడికి. చెప్పాను కదా, శ్రీకృష్ణుడు ఎలా ఉంటాడు? నల్లగా రాత్రి స్వరూపంలో ఉంటాడు. అంటే మనకు ఉండేటువంటి బాధల్ని తొలగించేటువంటి శక్తి ఒక్క కృష్ణ భగవానుడికి పరిపూర్ణంగా ఉంది. అందుకని చూడండి, ప్రత్యంగిరా దేవాలయం కావచ్చు, లేదంటే కాళీమాత విగ్రహం దేవాలయం కావచ్చు, ఎక్కడైనా సరే శ్రీకృష్ణ భగవానుడు కూడా ప్రతిష్ఠ చేస్తారు. దేనికంటే కాళీతత్వం కృష్ణతత్వం వేరు వేరు కాదు. అందుకని ఆయన కాళీయమర్దనుడు అని చెప్పి పిలుస్తుంటాం శ్రీకృష్ణ భగవానుడు. అన్ని రకాల శక్తులు కలిగినటువంటి వాడు. భారత యుద్ధాన్ని పాండవులకు జయం కలిగేలా చేసినటువంటి ఏకైక శక్తి భగవానుడు ఎవరున్నారు చెప్పండి? శ్రీకృష్ణుడు తప్పితే. ఇదంతా కూడా కాదండి, మన జీవిత రాతను మార్చేటువంటి భగవద్గీతని ఉపదేశించినటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడు ఎంత ఎంత దయామయుడు అండి. మనందరి మీద అంత దయతోనే మన రాతలను మార్చే భగవద్గీతను మనకు ప్రసాదించాడు ఆయన యుద్ధ సమయంలో, భారత యుద్ధ సమయంలో. ఆయన వెనక ఉంటే, ఆయన ముందు ఉన్నా, ఆయన పక్కన ఉన్నా, ఆయన మన వెనక ఉన్నా జయం జయం జయం. ఇది సత్యం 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 పునఃసత్యం. అంత విశేషమైనటువంటి ఒక శక్తి కలిగినటువంటి దేవుడు శ్రీకృష్ణ భగవానుడు. అలాగే సంతానం లేనటువంటి వారికి ప్రొద్దున్నే నాలుగు నిద్రలేచి మంగళాస్నానం, తలస్నానం చేసి శ్రీకృష్ణ భగవానుడి పటం పెట్టుకొని ఇంట్లో లేదా విగ్రహం చిన్నది ఏదైనా సరే ఆ శ్రీకృష్ణ భగవానుడికి చక్కగా చిన్న తులసిమాల వేసి అష్టోత్తరం పూజ చేయండి. సంతానం కలగాలి స్వామి, నా వంశం వృద్ధి జరగాలి, నా వంశం తరించాలి అనేటువంటి ఒక సంకల్పంతో శ్రీకృష్ణ భగవానుడికి చక్కగా పూజ చేయండి. తదుపరి స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం. మరి నైవేద్యం ఏం పెట్టాలి? అందరికీ తెలిసిందే, శ్రీకృష్ణ భగవానుడికి ఇష్టమైనటువంటిది ఏంటి? వెన్న. చక్కగా ఆవు పాలతో తీసినటువంటి వెన్న పూసను తీసుకొని స్వామివారికి కొద్దిగా నివేదన పెట్టండి. నివేదన పెట్టి ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అంటూ ఈ యొక్క నామాన్ని అవకాశం ఉన్నవారు వెయ్యి సార్లు లేదా కనీసం నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అయ్యా నాకు సంతానం కావాలని చెప్పి సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని జపం చేసి పూజ చేసి వెన్నపూస నివేదన పెట్టి పానకం, వడపప్పు, చలివిడి నైవేద్యం పెట్టి స్వామివారికి ఆ రోజంతా కూడాను అవకాశం ఉన్నవారు ఉపవాసం ఉండండి. ఒక పూట భోజనం, ఒక పూట అల్పాహారం సేవించి రాత్రి సమయంలో నామస్మరణ చేసి మరలా నిద్రపోయే ముందు ఆ యొక్క వెన్నపూస ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదాన్ని చక్కగా స్వీకరించండి. వెన్నపూస ప్రసాదం ఏదైతే శ్రీకృష్ణ భగవానుడికి పెట్టింది మనం నివేదన చేసింది మనం తింటున్నామో ప్రసాదంగా, ఆ యొక్క ప్రసాదమే మీ యొక్క సంతాన ప్రసాదానికి మూల కారణమవుతుంది. నిజంగా అండి చాలా చెప్పుకోదగ్గటువంటి రోజు ఈ డోలా పౌర్ణమి అంటాం దీన్ని. తిరుపతి అట్లాంటి క్షేత్రాలు కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఇస్కాన్ వారు కూడా ఇంకా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు ఈ డోలా పౌర్ణమిని. డోలోత్సవం అంటాం. డోలోత్సవం అంటే స్వామివారిని చక్కగా ఊంజల సేవ, ఉయ్యాల సేవ చేయటం. అవకాశం ఉంటే చిన్న ఉయ్యాల కట్టండి, మంచి కొత్త క్లాత్ ఒకటి తీసుకొని ఇంటికి ఏదైనా దూలాన్ని కానీ పైన ఉండేటువంటి శీలలకు కానీ ఏదైనా ఒక ఉయ్యాలలాగా కట్టి మీ ఇంట్లో ఉండేటువంటి నూతన వస్త్రాలు ఏమన్నా ఆ యొక్క ఉయ్యాలలో పరిచి కృష్ణుడి విగ్రహం ఉంటే కృష్ణుడి విగ్రహం లేదా శ్రీకృష్ణ పరమాత్ముడి పటం ఫోటో అయినా సరే ఆ ఉయ్యాలలో రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు ఉంచి పూజ చేసి చక్కగా నిదానంగా ఊపండి. అదే ఉయ్యాల మీ ఇంట్లో సంతాన సౌభాగ్యాన్ని కలుగజేయడానికి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడి మనం ఉయ్యాలలో ఊపుతున్నాం కదా, అలానే తదుపరి మీకు పుట్టబోయేటువంటి సంతానానికి కూడా ఉయ్యాల ఊపేటువంటి శక్తిని ఆ యొక్క శ్రీకృష్ణ భగవానుడు ఇస్తాడు. కాబట్టి ఈ విధంగా పూజ చేయండి, సంతానాభివృద్ధి కలిగి వంశాభివృద్ధి కలిగి తరించండి. శ్రీకృష్ణ భగవానుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.